ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన నాలుగేళ్ల పాలనలో సాధించిన విజయాలేంటి, చుట్టుముట్టిన వివాదాలేంటి అనే దానిపై నా అభిప్రాయం. ఈ నాలుగేళ్లలో ప్రభుత్వం సాధించిన విజయాల్లో మొదటిది గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ. గాంధీ కలలుగా గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేస్తూ ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన వెంటనే అప్పటి వరకు ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థకు సమాంతరంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చింది. దీనిలో భాగంగా రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు, లక్షా ముప్పై వేల మంది సచివాలయ సిబ్బంది వారి వారి సొంత జిల్లాల్లో నియమితులయ్యారు. ఈ వ్యవస్థ ద్వారా గ్రామాల్లో కావలసిన కనీస అవసరాలు తీర్చడంలో సత్ఫలితాలు వచ్చాయని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రేషన్ కార్డు కావాలన్నా, ఓటర్ కార్డు కావాలన్నా, పాన్ కార్డు కావాలన్నా, బియ్యం కార్డు కావాలన్నా, ఇల్లు కోసం దరఖాస్తు చేసుకోవాలన్నా, ఏ దరఖాస్తు చేసుకోవాలన్నా వారి గ్రామంలోనే వారి పంచాయతీ పరిధిలోనే ఒక వ్యవస్థ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. దీని ద్వారా ప్రజలు అధికారుల కోసం మండలాలకు, జిల్లాలకు వెళ్ళే ప్రయాసాలు తగ్గించడమే కాకుండా అవినీతి లేకుండా ఒక్క రూపాయి లంచం ఇవ్వకుండా తను పెట్టుకున్న దరఖాస్తును సంబంధిత అధికారితో పనిచేయించుకోగలుగుతున్నారు. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పెద్ద విజయంగా నిలవబోతుంది. రెండు, ఆరోగ్య వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఒక సంవత్సర వ్యవధిలోనే కరోనా మహమ్మారి ద్వారా రాష్ట్రం పెద్ద సవాల్ను ఎదుర్కొంది. అప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా హైదరాబాద్కు వెళ్ళే ప్రజలకు కరోనా సమయంలో కనీసం కరోనా టెస్టులు చేయలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నిలబడింది. కరోనా టెస్టులు కూడా శాంపుల్స్ తీసుకొని హైదరాబాద్కు పంపించాల్సిన దుస్థితిలో ఉండేది. మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు వెళ్లాల్సిన పరిస్థితి. రెండు వేల ఇరవై మార్చిలో కరోనా పరీక్షలు చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల నుండి దేశంలో అత్యధిక శాంపుల్స్ తీసుకొని టెస్టులు చేసిన రాష్ట్రాల్లో మొదటి స్థానంలో నిలబడింది. ఆ పరిస్థితులను నిశితంగా గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జిల్లాకు మెడికల్ కాలేజీ నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడున్న మెడికల్ కాలేజీలకు అదనంగా మరో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. అందులో నంద్యాల, మచిలీపట్నం, విజయనగరం, ఏలూరు, రాజమండ్రిలో వచ్చే విద్యా సంవత్సరం నుంచే అడ్మిషన్లు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ మెడికల్ కాలేజీలన్నీ అందుబాటులోకి వచ్చినట్లయితే రాష్ట్రంలో ఆరోగ్య వ్యవస్థ ఎంతో మెరుగుపడే అవకాశం ఉంది. మూడవది నాడు నేడు కార్యక్రమం. స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలల్ని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని లేదా ప్రభుత్వ కార్యాలయాలని అభివృద్ధి చేసే దిశగా ఎక్కడా అడుగులు వేయలేదు. మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా శిథిలావస్థకు వచ్చిన ప్రభుత్వ పాఠశాలల్ని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని, ప్రభుత్వ కార్యాలయాలని అభివృద్ధి చేసి ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల్లో ఉన్న చిన్న చూపుని తగ్గించి కార్పొరేట్ సంస్థలకు ధీటుగా ప్రభుత్వ కార్యాలయాలని, ప్రభుత్వ ఆస్తులని అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు వంద శాతం విజయం సాధించారు. ఇప్పటికే ఎనిమిది వేల పాఠశాలల్ని నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేయడం జరిగింది. కొన్ని ప్రభుత్వ ఆసుపత్రులు కూడా నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేయడం జరిగింది. దీంతో ప్రజలు మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ పిల్లల్ని చదివించడానికి మొగ్గు చూపిస్తున్నారు. నాలుగవది అతి ముఖ్యమైనది జిల్లాల పునర్విభజన. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా చేయనటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా జిల్లాల పునర్విభజన జరిగినట్లయితే ప్రభుత్వ వ్యవస్థలు ప్రజలకు ఇంకా దగ్గరగా చేరువవుతాయనే దూరదృష్టితో పదమూడు జిల్లాలుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను ఇరవై ఆరు జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన కొన్ని జిల్లాల్లో ప్రజలు వారి జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి నుంచి జిల్లా కేంద్రం అందుబాటులోనికి రావడంతో పాటు కొత్తగా ఏర్పాటైన రెవెన్యూ డివిజన్ల వలన వారి వారి ఆదాయం అదే ప్రాంతంలో అభివృద్ధికి ఉపయోగపడే ఒక మంచి మార్గాన్ని అయితే ఈ జిల్లాల పునర్విభజన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించగలిగారు. ఉదాహరణకు తీసుకుంటే కృష్ణా జిల్లా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో ఉండేది. కానీ పాలనా వ్యవస్థ మొత్తం విజయవాడలోనే ఉండేది. కానీ ఇప్పుడు ఆ జిల్లా రెండుగా అవ్వడం వలన ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పాలనా కేంద్రంగా, కృష్ణా జిల్లా మచిలీపట్నం కేంద్రంగా చేస్తుంది. దీనివలన కృష్ణా జిల్లాలోని ప్రజలకు మచిలీపట్నం కేంద్రంగా అధికారులంతా అందుబాటులో ఉండడం వలన పాలనా వ్యవస్థ పరుగులు పెట్టే అవకాశం ఉంది. ప్రజలకు వాటి ఫలితాలు వేగంగా వాటి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి నాలుగేళ్ల పాలనలో సాధించిన అతి పెద్ద విజయాలుగా నేను నమ్ముతున్నాను. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వివాదాలకు కూడా కొదవలేదు. మూడు రాజధానుల నుండి ఆర్ ఫైవ్ జోన్ వరకు ప్రభుత్వం తీసుకునే అనేక నిర్ణయాలపై ప్రత్యర్థులు కోర్టు మెట్లెక్కారు. ఇక అతిపెద్ద వివాదాల్లో అభివృద్ధి వికేంద్రీకరణ. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా రాష్ట్రంలో మూడు రాజధానులను ఏర్పాటు చేస్తామని, అమరావతి శాసన రాజధానిగా, విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా, కర్నూలు న్యాయ రాజధానిగా ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా శాసనసభలో చట్టాన్ని తీసుకొచ్చి శాసనసభలో బిల్లు పాస్ చేసి ఆ బిల్లును ఆమోదించని శాసన మండలి రద్దు దిశగా కూడా అడుగులు వేయడం జరిగింది. గవర్నర్ బిల్లు ఆమోదించిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ ఆ బిల్లును వెనక్కి తీసుకోవడం జరిగింది. రెండు, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం విద్య. మొదటగా మొత్తం ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం విద్యను మాత్రమే అమలు చేస్తామని, తెలుగు ఒక సబ్జెక్టుగా మాత్రమే ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. దానితో ఎంతోమంది భాషా ప్రియులు కోర్టులకెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పిల్లులు వేయడం జరిగింది. ఎన్నో వివాదాల తర్వాత ప్రభుత్వం పాఠ్యపుస్తకాల్లో ఒకవైపు ఇంగ్లీషు, ఇంకోవైపు తెలుగు ముద్రించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ వివాదంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిదే. ఇంగ్లీష్ మీడియం అమలు చేయొద్దని ఎవరూ చెప్పటం లేదు, కానీ తెలుగును కూడా కొనసాగించమని అభ్యర్థన. ఆ విషయంలో ప్రభుత్వం వివాదం కొని తెచ్చుకున్నట్లయింది. ఇక ఆఖరిది, ఆర్ ఫైవ్ జోన్లో పేదలకు ఇళ్ల స్థలాలు. అమరావతిలో ఆర్ ఫైవ్ జోన్లో పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించడం ద్వారా భవిష్యత్తులో సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుపై ఈ ఇళ్ల పట్టాల అధికరణ ఆధారపడి ఉంటుంది. అమరావతిని అభివృద్ధి చేయకుండా ఆర్ ఫైవ్ జోన్లో ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి ప్రభుత్వం అత్యుత్సాహం చూపించిందనే అభిప్రాయం అక్కడ భూములు ఇచ్చిన రైతుల్లో ఎక్కువగా కనిపించింది. ఎంతో కొంత అమరావతి అభివృద్ధి చేసిన తర్వాత చట్టం ప్రకారం ఆర్ త్రీ జోన్లో ఐదు పర్సెంట్ భూములను పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసినట్లయితే ఇంత వివాదం అయ్యేది కాదని నా అభిప్రాయం. ఇక మొత్తంగా చూసినట్లయితే నాలుగేళ్ల సంక్షేమ పథకాలతో పాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారు విద్య, ఆరోగ్య రంగాల్లో చేసిన ఖర్చును మూలధన పెట్టుబడిగా పరిగణిస్తూ డెవలప్మెంట్ అంటే పెద్ద పెద్ద భవనాలు, మల్టీనేషనల్ కంపెనీస్ కాకుండా ఉన్న వనరులను ఉపయోగించుకొని అభివృద్ధికి నాంది పలుకుతున్నారని అర్థమవుతుంది. నాలుగేళ్ల సంక్షేమ పథకాలతో పాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత పాలనలో తన మార్కు చూపిస్తారు. ద్వితీయార్థంలో అభివృద్ధి స్ఫూర్తిగా ఇప్పటి వరకు ఈ నాలుగేళ్లలో మొదటి మూడున్నర ఏళ్ళు సంక్షేమ పథకాలతో పాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారు గత ఆరు నెలల నుంచి అభివృద్ధి పూర్తిగా వదిలేయలేదు అనే భావన కలిగిస్తున్నారు. మొన్నటికి మొన్న మూలపేట పోర్ట్ శంకుస్థాపనకు కానీ, మచిలీపట్నం పోర్ట్ శంకుస్థాపన కానీ, భోగాపురం ఎయిర్పోర్ట్ శంకుస్థాపన కానీ ఇలా అభివృద్ధి దిశగా కూడా అడుగులు వేయటం రాష్ట్రానికి శుభసూచకం. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మూడున్నరేళ్ల సంక్షేమం, ఒకటిన్నర సంవత్సరాల అభివృద్ధి దిశగా కొనసాగుతుంది. జై హింద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel.